Hi viewers, gobi Manchuria నాకు తెలిసి వెజ్ లవర్స్ చాలా ఇష్టంగా తినే మంచూరియా ఇది. ఈవెన్ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కూడా గోబీ మంచూరియా అనగానే అరే ఆ రెస్టారెంట్లో బాగా చేస్తారంటే నాన్ వెజ్ వదిలిపెట్టి మళ్ళీ ఆ గోబీ మంచూరియా ట్రై చేస్తారు. చెప్తుంటే నాకు లోపల నా లాలాజలం ఊరుతూ ఉంది. Seriously, even I loved it. But ఇది చాలా ప్రమాదం అని మన గోవాలోని Mapusa మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు దాని మీద నిషేధం విధించారు. ఇప్పుడు 2022లో మార్మగావ్ మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు కూడా నిషేధం విధించున్నారు. గోవాలో చిన్న చిన్న పట్టణాలు, గోవా స్టేట్, అందులో వచ్చి చిన్న చిన్న పట్టణాలు, చిన్న చిన్న గ్రామాలు ఉంటూ ఉంటాయి. అక్కడ మున్సిపల్ కౌన్సిల్ లైక్ అవేలో ఉంటాయి. అక్కడ జాతరలు జరుగుతున్నటువంటి మూమెంట్లో పెద్ద పెద్ద స్టాల్స్ పెడతా ఉంటారు. ఇక వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు. ఇక రకరకాల పిండి వంటలని అవన్నీ ఇవన్నీ వండి పెడతా ఉంటారు. ఇందులో గోబీ మంచూరియాకు సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా రైడ్స్ చేసినప్పుడు ఆ శాంపిల్స్ కలెక్ట్ చేసి చెక్ చేస్తే అయ్యో బాబోయ్, భయంకరంగా ఆర్టిఫిషియల్ కెమికల్స్ అట, కలర్స్. ఆ గోబీ మంచూరియా చాలా అందంగా కనిపించడం కోసం కెమికల్స్ కలుపుతూ ఉన్నారట. తర్వాత టేస్టింగ్ సాల్ట్ అంటూ ఉంటారు. నేను తెలుగు సెపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అజినోమోటో సమేదో అంటారు అది. సో అది కలుపుతున్నారట. తర్వాత ప్రాపర్ హైజీన్ లేదు, చుట్టుపక్కల శుభ్రంగా లేదు. సో దీనివల్ల ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉంది. ఆల్రెడీ జీర్ణాశయానికి సంబంధించి తేడా కొట్టే విధంగానే ఈ గోబీ మంచూరియా కొంచెం తేడా ఉన్నా సరే ఉండిద్ది అనమాట. ఫుడ్ పాయిజన్ అయితే అంతే సంగతులు. ఇవన్నీ వద్దు, గోబీ మంచూరియన్ నిషేధమే చేయటమే ముద్దు అని వాళ్ళు డిసైడ్ అయ్యారు. సో గోవా వెళ్ళిన వాళ్ళే కాకుండా మన దగ్గర కూడా ఉన్నటువంటి వాళ్ళు, మీరు ఎక్కడైనా గోబీ మంచూరియా తినాలని అనుకుంటే అది బాగా కలర్గా మీకు కనిపిస్తుంది, అట్రాక్టివ్గా ఉందంటే దాన్ని దూరం పెట్టేశాను. సో మన దగ్గర కూడా ఎక్కడైనా సరే మీకు గోబీ మంచూరియా చాలా అట్రాక్టివ్గా కనిపించడం కోసం రకరకాలుగా అందులో హడావుడిగా కనిపిస్తూ ఉందన్న, బాగా రెడ్గా కనిపిస్తుందన్న ఏదో తేడా కొట్టినట్టే లెక్క. దయచేసి గుర్తుంచుకోండి, నా సిన్సియర్ రిక్వెస్ట్. ఎందుకంటే ఈ ఫుడ్ పాయిజన్ బాధితుడు నేను కూడా, ఓకేనా. బయట తినాలంటే నిజంగా నాకు చాలా భయం. బాగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఎడని తింటా, లేదంటే పద్ధతిగా కామ్గా ఉంటా. సో మీకు అర్థమైంది కదా, గోబీ మంచూరియాని తిని చేతులారా రిస్క్ ఫేస్ చేయవద్దు. ప్రజెంట్ ఉండే ఆ గోవాలో, not only Goa, మన దగ్గర కూడా ఎక్కడైనా సరే ఈ గోబీ మంచూరియా బాగా కలర్గా కనిపిస్తున్న రెడ్ బాగా ఎరుపుగా అండ్ చుట్టుపక్కల హైజీన్ కనుక లేదంటే చాలా తేడా కొట్టింది. సో దయచేసి జాగ్రత్త. అండ్ మీరు తినే ఏ రెస్టారెంట్ అయినా సరే వాళ్ళకి చెప్పండి, అరే బాబు నువ్వు టేస్టింగ్ సాల్ట్ వాడొద్దురా బాబు అని చెప్పి.